Hello guys, welcome back to our channel. చాలా రోజుల తర్వాత మళ్ళీ మీ ముందుకు వచ్చినాను. ఏంటంటే నేను క్రొయేషియాలో ఒక చిన్న విలేజ్కి వచ్చిన. ఆ విలేజ్లో మాత్రం మామూలు లొకేషన్స్ లేవు, సూపర్ సూపర్ సూపర్గా ఉన్నాయి. అవి ఎందుకో మీతో అయితే షేర్ చేసుకోవాలనిపిస్తుంది, నేను షేర్ చేసుకుంటాను, మీతోని చూపిస్తాను. ఈ వీడియో చూసే ముందు అయితే ఛానల్ పక్క సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియో మాత్రం లైక్ అయితే చేయండి. Let's start this video. ఈ సిటీ పేరు వచ్చేసి స్లోన్, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే ఈ సిటీ పేరు వచ్చేసి. ఇక్కడ ఈ టేబుల్ పైన కూర్చుండి ఇటున్న వ్యూ చూస్తే మాత్రం మస్తు అనిపిస్తుంది. ఎంతైనా వీళ్ళు క్రోయేషియన్స్ నేచర్ లవర్స్, అందుకని ఇంత మంచిగా డిజైన్ చేసుకున్నారు, ఇంత డిజైన్ చేసుకున్నారు, సూపర్ కదా. రివర్ ఎంత మంచిగా ఉన్నాయి లొకేషన్స్, మామూలుగా అంటే మామూలుగా లేవు. So beautiful.
So beautiful, so elegant, just looking like a wow.
ఉంటే గిసుంటి దగ్గర ఉండాలి, ఎంత బాగుంది. వాటర్ చూడండి, వాటర్ కూడా ఎంత ఫ్రెష్గా ఉన్నాయి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి, చల్లగా ఉన్నాయి వాటర్. ఇప్పుడు మార్నింగ్ ఎంత అవుతుందంటే 7:36 అవుతుంది. 7:36కి అయితే ఇట్లా ఉంది వెదరు ఇక్కడ. ఇంత మేమందరం కలిసి వచ్చినాము. ఇదంతా నాతో పనిచేసే మా కొలీగ్స్ అండ్ క్రొయేషియన్ మా ఫ్రెండ్ బ్లాదో అండ్ వీళ్ళిద్దరు husband and wife Philippines. Hi, say to hi all. ఇక్కడైతే అయిపోయినాయి చిన్న చిన్న లొకేషన్స్ అయితే చూసినాం. మళ్ళీ ఇంకా కొంచెం ముందరికి వెళ్తాం, ముందరికి వెళ్ళేసి ఇంకా అక్కడ ఏమున్నాయో చూపిస్తాను. మేము వచ్చిన కారు ఇదే, నలుగురం అయితే ఇదే కార్లో వచ్చినాము. ఇవన్నీ ఇల్లులు అన్ని కొండపైన ఉన్నాయి, మొత్తం ఈ కొండ ఉంది కదా, కొండపైననే. అండ్ అటు చూస్తే మొత్తం లోయ. ఇప్పుడిప్పుడే సన్ కూడా వస్తుంది మంచిగా. కోట రాజమహల్ లెక్కనే ఉంది మొత్తం. మన ఇండియాలో కొండలు ఏ విధంగా ఉంటాయంటే మొత్తం బండలతోని మొత్తం బ్లాక్ బ్లాక్ ఇట్లా కనిపిస్తుంటాయి, కానీ ఇక్కడ మొత్తం చెట్లతోని మొత్తం ప్యాక్ అయిపోయి ఎంత మంచిగా కనిపిస్తుంది. ఇప్పుడు నాకు కనిపిస్తుంది చూడు, ఈయన వయసు ఎంత ఉంటుందో తెలుసా? 55 ఏళ్ళు, 55 ఏళ్ళు కానీ 55 ఏళ్ళ లెక్క అస్సలు లేడు. చూడండి ఇంకా ఎంత పర్ఫెక్ట్ ఉన్నాడు, ఎంత యంగ్గా కనిపిస్తున్నాడు. నేను తెలుగు మాట్లాడుకుంటా నేను వ్లాగింగ్ చేస్తున్నా కదా, వీళ్ళు చూసి నవ్వుతున్నారు అన్నట్టు. This is my mother tongue language, Telugu. Yeah, Telugu not a small language. Approximately 40 million peoples talking this language.
It's not a small language. Lado, now we are going Gediao.
No good, no good.
Krete,
No good Croatian.
No, how can I say? How can I say?
Gdje idemo sad?
Huh?
Gidi mo sa.
Gdje idemo?
Gedemo.
Gdje idemo?
Gedemo, Lado.
U Zadar.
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 Zadar. Gediamo.
Gdje idemo?
Ge idemo.
Ano?
<laughs> అయితే ఏంటంటే గే ఇదమో అనే మీనింగ్ ఏంటంటే క్రొయేషియాలో మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం అనే వాడట.
Ili kamo idemo? Kamo, može i kamo idemo.
ఒక చిన్న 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 వర్డ్స్ నాకు నేర్పిస్తాడు. అండ్ అట్లనే చిన్న చిన్న వర్డ్స్ అయితే ఈయన నాకు చెప్తాడు. కకోసి అంటే మీరు ఎలా ఉన్నారు, దోబ్రో అంటే నేను ఓకే అన్నట్టు. చిన్న చిన్న వర్డ్స్ నాకు రాదు క్రొయేషియా. ఇప్పుడు నేను క్రొయేషియా వచ్చి ఏం లేకున్నా 2.5 years అవుతుంది, కానీ అక్షరం ముక్క రాదు. నాతో పనిచేసే వాళ్ళందరూ మామూలుగా ఇంగ్లీష్ మాట్లాడుతుంటారు, కానీ క్రొయేషియా వస్తలేదు. బట్ ట్రై చేయాలి. క్రొయేషియా మాట్లాడితేనే ఇక్కడ క్రొయేషియా ఉండేటోళ్ళకు మంచి రెస్పెక్ట్ ఉంటుంది. Bro, tell something.
Yeah.
What about my language?
అయ్యా, you can tell my language, I will teach you. Okay,
Oh, to Zadar we learn so everything.
ఎలా ఉన్నారు? You can say bro. ఎలా ఉన్నారు,
But don't teach ano ah. Because
ఎలా ఉన్నారు అను.
Hello, Naru.
Again again.
Hello, Naru.
That's meaning how are you.
How are you?
How are you.
In my country, kamusta?
Kamusta.
Yeah.
Kamusta. Kamusta meanings how are you.
Kamusta? How are you?
You can say to నేను నిన్ను ప్రేమిస్తున్నాను.
Nino Nino Primasano?
Yeah, you say to Ate, not me. You can say to Ate. You can say.
Nino Nino Primasano?
Nino nino mo
Yeah, it's very nice. <laughs> You know that's meaning?
I don't know.
I love you.
I love you.
Ah, here, Volim te, right?
Yeah. Volim te, yeah.
Volente.
Volim te is Philippines.
No, Croatian.
No Croatian. Croatian.
Croatia, Croatian, sorry.
Volim.
Croatian. Volim te. ఒకటి తెలిసింది నాకు ఇప్పుడే, వాలింతే అనే పదం అనేది నేను నిన్ను ప్రేమిస్తున్నాను అన్నట్టు.
Volente Hrvatski.
అది Croatian language. 100 kilometers travel చేసిన తర్వాత ఒక మధ్యలో ఒక దగ్గర అయితే ఆగినాం. నాకు తెలిసి వాయిస్ కరెక్ట్ వస్తలేదు, మేబీ నా దగ్గర మైక్ తీసుకొచ్చుకోలేను కదా. మొత్తం గాల్పు అయితే చాలా వస్తుంది ఇక్కడ. చూపిస్తా లొకేషన్ చూడండి. చాలా అంటే చాలా మీద ఉన్నాం, కొండ పైన ఉన్నాం.
ఇక్కడ లొకేషన్ మంచిగా ఉందని చెప్పేసి కార్ అయితే ఆపిండు. ఒక్కసారి లొకేషన్ అయితే చూపిస్తా. Wow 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 wow, what a beautiful.
Ay, oo nga, ganda. Ay, langga, oh,
మామూలుగా లేదు, సూపర్ ఉంది.
Upo ako dito.
ఒకసారి రియర్ కెమెరా పెట్టి చూపిస్తా. వావ్, మామూలుగా లేదు.
Hindi ko maabot.
ఇది Croatian tourist place ఎందుకంటారో ఇందుకే కావచ్చు. ఎంతో మస్తుగా అనిపిస్తుంది, హైలైట్ గా అనిపిస్తుంది. ఇది ఇప్పుడు నేను వచ్చింది ఇంకా చలికాలము, సమ్మర్లో వస్తే మాత్రం మామూలుగా ఉండదు. ఎటు చూసినా సరే మొత్తం టూరిస్టులే ఉంటారు. ఈ గోడ మీకు ఎక్కువ ఎక్కి తీద్దాం video. So very nice here. అన్ని బోట్లే, ఎంత మంచిగా కనిపిస్తున్నాయి ఇల్లులు అయితే, మామూలుగా కనిపిస్తలేవు, హైలైట్ ఉన్నాయి. What is name, city name?
Novi Novi Grad.
Novigrad. Novigrad, Novigrad city name అట Novigrad. I think this place summer very crowded. Yeah, very crowd.
Yeah. We going here.
There have can see one bridge.
There. This bridge, yes. This is Maslenica. Maslenički most. Maslenički bridge.
Maslinički. ఏమో ఏందో ఏమో కానీ మొత్తం మొత్తం నోరు తిరిగని పేర్లు అవుతున్నాయి, అసలు కొంచెం కూడా తెలుస్తలేదు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బ్రిడ్జ్ కనిపిస్తుంది చూడు బ్యాక్గ్రౌండ్ లో, అక్కడికి వెళ్దామని అంటాడు. Name bridge name
Maslenica. Maslenički most.
Maslinička most.
Maslenički.
Maslinički. Okay okay, I will remember.
How many already you memory?
Yes. I
No, you know what is my problem? The old one I will forget. When I will know, only for new one is only 2 minutes, 3 minutes. That's it. అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ ఇంకొక లొకేషన్కి వెళ్దాం. ఇంతకుముందు మనం అక్కడ నుంచి చూసినాం కదా, రెడ్ బ్రిడ్జ్ ఉందని చూపించినాం కదా. ఇప్పుడు వచ్చేసి ఈ లొకేషన్కి వచ్చినాము. మనం ఇంతకుముందు చూసింది అక్కడ కనిపించిందిగా, ఆ ప్లేస్ నుంచి మనం ఇటు సైడ్ చూసినాము. ఈ బ్రిడ్జ్ ఇప్పుడు ఇక్కడ ఉంది, రెడ్ కలర్ బ్రిడ్జ్ ఈడ కనిపిస్తుంది. మనం ఇది లాంగ్ నుంచి చూసినాము, ఇప్పుడు దగ్గర నుంచి చూపిస్తున్నాం మీకు. అండ్ పై నుంచి అయితే రోడ్ ఉంది, అన్ని వెహికల్స్ వస్తున్నాయి పోతున్నాయి. ఇదే వాటర్. ఈ బ్రిడ్జ్ ని అక్కడ నుంచి చూసినాం, అంత దూరం నుంచి చూసినాం. అండ్ ఇక్కడ ఏంటంటే ఇంకొకటి బంగీ జంపింగ్ కూడా ఉంది. ఒకవేళ ఎవరికైనా స్టంట్ చేయాలనిపిస్తే దీనికి ఈ నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు వస్తారు కావచ్చు. మేబీ I think సమ్మర్లో ఎప్పుడు నడుస్తూ ఉంటది. ఇది వింటర్ కాబట్టి అంత క్రౌడ్ ఏం లేదు, ఎక్కువ పబ్లిక్ ఏం లేరు. అండ్ వాటర్ కూడా చూడు ఎంత మంచిగా బ్లూ ఉన్నాయి, ఎంత నీట్గా కనిపిస్తున్నాయి, నీట్గా ఉన్నాయి.
ఓకే, ఇది కూడా అయిపోయింది. నెక్స్ట్ మళ్ళీ ఎక్కడికి వెళ్ళాలి? ఒక 1 అవర్ జర్నీ తర్వాత మళ్ళీ ఒక ఊరికైతే వచ్చినాము. కనిపిస్తుందా కార్లా బాక్ కనిపిస్తుంది కదా. ప్రజెంట్ వచ్చేసి ఈ సిటీలో అయితే ఉన్నాము. ఇక్కడ కూడా ఏముందంటే సముద్రం, సముద్ర పక్క చిన్న చిన్న హోటల్స్ ఇట్లా ఈ విధంగా అయితే ఉంది. ఇప్పుడు ఇక్కడ హోటల్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ క్లోజ్ ఉన్నాయి అన్నట్టు. సమ్మర్ లో వచ్చేసి ఓపెన్ ఉంటాయి. ఇప్పుడు చలికాలం కాబట్టి హోటల్స్ అయితే లేవు. నా వాళ్ళు ఎవరైతే పనికి వస్తారో సీజనల్ వీసా ఇటువంటి హోటల్లోనే పని చేస్తారు. ఇది ఎస్పెషల్లీ సమ్మర్ అప్పుడే ఓపెన్ ఉంటాయి. సమ్మర్ అయిపోయిన తర్వాత మళ్ళీ క్లోజ్ చేస్తారు. మనకు జాబ్ కూడా ఉండదు. మళ్ళీ మనం అవుట్ సైడ్ వచ్చి వేరే జాబ్స్ అయితే వెతుక్కోవాలి. సమ్మర్ టైంలో వస్తే మాత్రం ఇంత మంచి లొకేషన్స్ ని మస్తు ఎంజాయ్ చేసుకోండి. సో బ్యాడ్ లక్, ఏం చేద్దాం. నెక్స్ట్ సమ్మర్ అయితే కంపల్సరీ నేను రావడానికి అయితే ట్రై చేస్తా. ఇప్పుడైతే లొకేషన్స్ అయితే చూసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. స్పెషల్లీ నాకు తెలిసి ఇక్కడికి ఎక్కువ బైకర్స్ వస్తారు కావచ్చు. అందుకని ఈ రెస్టారెంట్ వాళ్ళు ఏం చేశారంటే welcome bikers అని చెప్పేసి వీళ్ళు కూడా కొటేషన్ అయితే పెట్టిర్రు. Wow, I like bikes, I like bikers. ఎట్లా అంటే నాకు బైకర్స్ అంటే చాలా రెస్పెక్ట్, ఎందుకంటే నాకు కూడా చాలా ఇష్టం మోటో వ్లాగింగ్ చేసుడు. Maybe I think in future I will try to moto vlogging vlog. నా డ్రీమ్ అది. ఎన్ని రోజులకైనా సరే నేను కంపల్సరీ మోటో వ్లాగింగ్ అయితే స్టార్ట్ చేస్తాను. మేబీ I think India వచ్చిన తర్వాత will start it moto vlogging. మంచిగా మేము ఇట్లా ఈ రోడ్ నుంచి ట్రావెల్ చేయంగా మధ్యలో ఒక మంచి లొకేషన్ కనబడ్డదని చెప్పేసి వెహికల్ అయితే ఆపిండు. మామూలుగా లేదు. అటు సైడ్ ఏమో చిన్న సరస్సు ఉంది, దాని పక్కన రోడ్ ఉంది, అండ్ దాని పక్కన వ్యవసాయం చేసుకునేందుకు భూమి ఉన్నది. అదంతా ఇప్పుడు లైన్స్ కనిపిస్తున్నాయి ఇప్పుడు, అందులో పంటలు ఏమైనా పండించుకుంటారు అన్నట్టు అలా, అందుకని అట్లా లైన్స్ ఉంటాయి. అండ్ అటు సైడ్ చూస్తే విలేజ్ ఎంత మంచిగా కనిపిస్తుంది, విలేజ్ హైలైట్ కనిపిస్తుంది కదా, సూపర్. మళ్ళీ వెనక సైడ్ బ్యాక్ సైడ్ చూసుకుంటే మొత్తం కొండ అండ్ వ్యూ అయితే హైలైట్ ఉంది. ఇక్కడ అబ్బాయి మంచిగా జిమ్మలు పడుతున్నాడు. అరే వా, చేత్తోని పడుతుండు, చేత్తోని పడుతుండు. సముద్ర చేపలు మంచిగా ఉన్నాయి. ఆయన్ని సాఫ్ చేస్తున్నాడు.